ఏమీ అనుకోవద్దు, అన్యథా భావించకండి. దయచేసి ఫొటోస్ కూడా అన్ని తర్వాత.
జిల్లా పరిషత్ తాడేపల్లిగూడెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వేదికపై ఆహ్వానిస్తున్నాం.
భూమి నా దేశం సదా స్మరామి. మాతృభూమి నుదుటిపై నెత్తుటి సింహగర్జన. ఒరేయ్, ఎందుకు రక్షిస్తూ నారు పోసావా, నీరు పెట్టావా, కోత కోసావా? ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అదిగదిగో అదిగదిగో చూడు, ఎవడు ఎవడా పగలు పట్టిన తెల్ల దొరవాడెవ్వడు, బ్రతుకు తెరువుకు దేశం. వందే వందే మాతరం.
అధ్యక్షులుగా ఇవ్వడం అనేది చాలా సంతోషం. మన బీసీలందరూ కూడా ఎంతో సంతోషపడాల్సిన విషయము. ఆయన గత యాభై సంవత్సరాల నుంచి సుదీర్ఘంగా మన తెలుగుదేశం పార్టీలోనే పనిచేస్తూ ఎన్నో కష్టాలు ఆయన పడుతూ ఇంత స్థాయికి వచ్చినందుకు ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలండి. ఆయన తెలుగుదేశంలో సుదీర్ఘకాలం నుంచి పనిచేస్తూ ఉన్నారు. ఆయనే కాకుండా ఆయన భార్య కూడా ఒక జెడ్పీటీసీగా ప్రజలకు ఎన్నో సేవలు అందించారు. ఇద్దరు భార్యాభర్తలు కూడా ఎన్నో సేవలు ప్రజల కోసం అందించారు. ఇలాంటి పదవులు మన బీసీలకి ప్రతి ఒక్కరు కూడా మనందరం కూడా కలిసికట్టుగా ఉంటే ఇంకా ఎన్నో పదవులు మనం సాధించగలుగుతాము. బీసీ.
అసమర్థ పాలన వల్ల ఎంతో బ్రహ్మాండంగా లాభాల్లో ఉన్నటువంటి పశ్చిమ గోదావరి డీసీసీ బ్యాంకు వంద కోట్ల రూపాయల లాస్తో మనకు చెప్పారు. ఈవేళ అయినా సరే ఇక్కడ ఈ రైతులందరికీ కూడా ఒకసారి అవగాహన కల్పించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క కోఆపరేటివ్ బ్యాంక్ అంతా కూడా పూర్తిగా కంప్యూటరైజ్డ్ అయిన సందర్భంలో కమర్షియల్ బ్యాంక్ తో పాటు కోఆపరేటివ్ బ్యాంక్ కూడా మరి పూర్తిగా సేవలు అందించడానికి మరో పది రోజులు పదిహేను రోజుల్లోనూ పూర్తిగా కంప్యూటరైజ్డ్ సేవలంటే నిఫ్ట్ కానీ, ఆన్లైన్ ట్రాన్స్ఫర్స్ కానీ, అలాగే ఏటీఎంలు కానీ అన్ని విధాలుగా కూడా కమర్షియల్ బ్యాంకులు ఏ సౌకర్యాలు ఉన్నాయో ఆ సౌకర్యాలు కూడా ఇచ్చే బాధ్యతను ఖచ్చితంగా నెరవేర్చాం. రాగల నెల రోజుల్లోనే ఆ కార్యకలాపాలన్నీ కూడా ప్రారంభిస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను.
అవసరం ఉంది. ఎందుకంటే ప్రతిసారి కూడా వర్షం వస్తే చాలు కస్బా పెంటపాడు, అలాగే యానాలపల్లి, పడమర విప్పర్రు, పరిమెళ్ళ ఈ ప్రాంతాలన్నీ కూడా మునిగిపోతున్న పరిస్థితులు ఉన్నాయి. అది జరగకోకుండా ఉండాలంటే దీర్ఘకాలిక ప్లాన్ కావాలి. ఆ రకంగా మనం ముందుకు వెళ్దామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా అప్పన్న గారు మరి సీనియర్ లీడరు, మొదటి నుంచి తెలుగుదేశం పార్టీకి సేవలు అందిస్తున్న వ్యక్తి. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీలో కీలకంగా వ్యవహరిస్తూ మా అందరికీ చేదోడు వాదోడుగా ఎక్కడికే పది రోజులు పలానా చోట ఉండాలని అంటే వెంటనే నాలుగు జతలు సర్దుకుని వెంబడబడి వచ్చేయడం తప్పితే వేరే కార్యక్రమం ఆయనకి తెలియదు. అలాగా మరి తెలుగుదేశం పార్టీకి సేవలు అందించిన అప్పన్న గారికి ఇంకా ముందు ముందు మంచి మంచి పదవులు రావాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరి దగ్గర సెలవు తీసుకుంటూ నమస్కారం.
ఆయన వచ్చే పార్లమెంటు సభ్యుడితో గెలిచే కాకుండా మరి ఆయన ఎన్నో కార్పొరేట్ సంస్థలతో పరిచయాలతో సిపిఎఫ్ సిఎఫ్ ఫండ్స్ కూడా తీసుకొచ్చి వందల కోట్ల నియోజకవర్గం ఖర్చు పెట్టే విధంగా, రైతులు ఉపయోగపడే విధంగా రోడ్లు కానీ, రైళ్ళు కానీ, బ్రిడ్జి కానీ, ఆయన రైల్వే కానీ ఎంతో పెద్ద ఎత్తున వర్మ గారు కూడా ఈ నియోజకవర్గానికి సహకరించడం జరుగుతుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ప్రభుత్వమైన ఈ కూటమి ప్రభుత్వంలో ప్రజలు ఏదో ఆశించారో దాని స్థాయి తగ్గట్టు ఏదో ఫీడ్బ్యాక్ ఏదైతే ఉందో ఈ ఆరు పథకాలు కూడా సూపర్గా ఇంప్లిమెంట్ చేసి చంద్రబాబు నాయుడు గారు, మరి పవన్ కళ్యాణ్ గారు సెంట్రల్ సహకారంతో ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఈ సొసైటీ కూడా ఈ టైంలో ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలను గమనిస్తే రైతులకు డిమాండ్ ఇచ్చే విధంగా సొసైటీ ముందుకు వెళ్తాయని ఆశిస్తూ ఈ అవకాశం పెద్దలు మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.